BRS working president KTR తీరు నవ్వుకునేలా ఉందని బీజేపీ రాష్ట్ర కార్యదర్శి prakash reddy అన్నారు. ఆయన పాలనపై ఇప్పటికే ప్రజలు తీర్పు ఇచ్చారు. కానీ నీతి ఆయోగ్ నివేదిక తన ప్రచారానికి వాడుకోవడం విడ్డూరంగా ఉందన్నారు. పార్టీ కార్యాచరణతో ఎంపీ ఎన్నికల్లో మెజార్టీ సాధిస్తామంటున్న Prakash రెడ్డితో మా bureau chief Srinivas face to face.
Parliament ఎన్నికల నేపథ్యంలో సంస్థాగతంగా చాలా మార్పులు చోటు చేసుకుంటున్నాయి. బీజేపీలో 18 నెలలుగా ఖాళీగా ఉన్నటువంటి సంస్థాగత ప్రధాన కార్యదర్శి పదవి కూడా చంద్రశేఖర్ను నియమిస్తూ కేంద్ర నాయకత్వం నిర్ణయాలు తీసుకుంది. ఈ నేపథ్యంలో పార్టీ ఎలా సిద్ధమవుతుంది పార్లమెంట్ ఎన్నికలకు అనే అంశంపై మనతో మాట్లాడేందుకు బీజేపీ కార్యదర్శి సీనియర్ నేత prakash reddy మనతో ఉన్నారు. చెప్పండి prakash reddy గారు, పార్లమెంట్ ఎన్నికలకు చాలా ఎక్కువ సీట్లు సాధించాలన్న పట్టుదలగా కనబడుతుంది పార్టీలో. ఇప్పటికే 18 నెలలుగా ఖాళీగా ఉన్నటువంటి పదవికి కూడా చంద్రశేఖర్ నియమించినారు. ఎట్లా ఉండబోతుంది పార్టీ?
ఆ నియామకానికి పార్లమెంట్ ఎన్నికలకి ఏం సంబంధం లేదు. వారు రాజస్థాన్, ఉత్తరప్రదేశ్ వాసి, రాజస్థాన్లో పనిచేసినాడు. ఇక్కడికి వచ్చి ఈ పార్లమెంట్ ఎన్నిక 2 నెలల్లో సంస్థాగతంగా ఏదో అయిపోతే పార్టీ ఎన్నికలు గెలవదు. ఇక్కడ ఉన్నటువంటి రాష్ట్ర నాయకత్వం యొక్క స్ట్రాటజీ, రాష్ట్ర నాయకత్వం యొక్క ఎత్తుగడ, రాష్ట్ర నాయకత్వం యొక్క లక్షణంతో దాని యొక్క కెపాసిటీతో గెలుస్తుంది తప్పిస్తే, చంద్రశేఖర్ గారు వచ్చింది, వారు వచ్చిన తర్వాత వారు ఇక్కడ స్థిరపడతారు. ఒకరు ఏడాది, 6 నెలలు, ఏడాది తర్వాత. కానీ వారు పూర్తిగా ఈ రాష్ట్రం గురించినట్టు అవగాహన రాదు. వచ్చినాక సంస్థాగత నిర్మాణంలో వాళ్ళు భాగం పంచుకుంటారు. ఆల్రెడీ మనం జనవరి 17వ తారీఖు వచ్చేసినాం. ఇప్పుడు జనవరి 16వ తారీఖు తర్వాత కూడా ఇంకా సంస్థాగత నిర్మాణం అనేటువంటి దాని గురించి ఏబిసిడీ స్టార్ట్ చేయాల్సిన అవసరం లేదు. మన ఎగ్జామ్ దగ్గరకు వచ్చినాక ఏబిసిడీ చదువుకున్నట్టంటే కుదరని పని అది. జస్ట్ మనం ఇంకొక 2 నెలలు 3 నెలల లోపల ఎలక్షన్స్కి పోతున్నాము. ఈ సందర్భంగా పార్టీ, జాతీయ పార్టీ మనకు అనేక కార్యక్రమాలు వచ్చింది. సుమారుగా 10 రకాల కార్యక్రమాలు వచ్చింది. 10 రకాల కార్యక్రమాల్లో ఇంటింటి ఊరూరికి బీజేపీ, గావు గావు బీజేపీ జానా అని, తర్వాత బీజేపీ పబ్లిసిటీ డిపార్ట్మెంట్లో హోర్డింగ్స్, గోడరాతలు, ఫ్లెక్సీలు వాటి ఏర్పాట్ల గురించి కానీ, రామ జన్మభూమికి సంబంధించినటువంటి కార్యక్రమాలను ఊరూరులో వాటికి సంబంధించినటువంటి వ్యవహారంలో మన యొక్క బీజేపీ చేసినటువంటి చేపట్టినటువంటి విషయాలు కూడా కావచ్చు, చట్ట ప్రకారం ఏ విధంగా ప్రభుత్వం ఏ విధంగా చేస్తుంది, రిజర్వ్ సెక్యులరిజం యొక్క వాదన ఏ విధంగా ఉందని ఆ విషయం కావచ్చు. అట్లా ఒక 10 కార్యక్రమాలను జాతీయ పార్టీ మాకు ఇచ్చింది పిలుపు. అట్లాగే మోర్చాల యొక్క సమ్మేళనాలు, రాష్ట్ర స్థాయి సమ్మేళనాలు, జాతీయ సమ్మేళనం కూడా హైదరాబాద్లో పెద్ద స్థాయిలో ఉండొచ్చు. కిసాన్ మోర్చాది కావచ్చు, మహిళా మోర్చా, ఏదో ఒక సమ్మేళనం హైదరాబాద్లో 1,00,000 మందితో సమ్మేళనం నిర్వహించేటువంటి అవకాశం, జాతీయ స్థాయి సమ్మేళనం. అట్లా అన్ని కార్యక్రమాలు ఒక 10 కార్యక్రమాలు ఇచ్చింది. ఇవి ఎన్నికలు ఫిబ్రవరి 28, 29 తారీఖు లోపల పూర్తి చేయడం కోసం అది ఎన్నికల సమాయత్తం అంటారు. చంద్రశేఖర్ గారి నియామకానికి ఎన్నికలకి ఏం సంబంధం లేదు, దాని ప్రభావం చూపించేదేం కాదు. ఎందుకంటే వారు కొత్త వారు వచ్చినాక ఇమ్మీడియట్గా ఏదో అయిపోయింది అనుకునేటువంటి దీంట్లో కూడా ఉండాల్సిన అవసరం లేదు. జాతీయ పార్టీ నిరంతరం మా తెలంగాణ కార్యక్షేత్రం ఉంచుతుంది. దానికి సంబంధించి ఈరోజు క్లస్టర్స్ మీటింగ్ కూడా ఢిల్లీలో జరుగుతుంది.
Thank you. ఇది మొత్తం మీద పార్లమెంట్ ఎన్నికల కోసం పార్టీ ఇప్పటికే పలు కార్యక్రమాలను ఇచ్చింది. ఆ కార్యక్రమాలతో ప్రజల్లోకి వెళ్తాము. కానీ సంస్థాగతంగా వస్తున్నటువంటి మార్పులు ఎన్నికలకు సంబంధం లేదు. ఇప్పటికే మోర్చాల మేళాలు కూడా ఖరారయ్యాయి. మన తెలంగాణలో కూడా ఏదో ఒక మోర్చా జాతీయ స్థాయి మోర్చా మేళా ఒకటి జరగబోతుంది. అది తేదీలు అవి ఖరారు కావాల్సి ఉంది. అదేవిధంగా మంత్రి కేటీఆర్, మాజీ మంత్రి కేటీఆర్ బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంటు ఓడిపోయినప్పటికీ కూడా ఇంకా నీతి ఆయోగ్ నివేదికలంటూ ఏదో ఒకదాన్ని చూపించుకుంటూ మా పనితీరు గొప్పగా ఉందని చెప్పుకోవడం అనేది నవ్వు తెప్పిస్తూ ఉంది. ఆయన నీతి ఆయోగ్ కాదు, ఆయన పాలనకు సర్టిఫికేట్ ఇవ్వాల్సింది, మెచ్చుకోవాల్సింది ప్రజలు. ఆ ప్రజలు ఆయనను తిరస్కరించిన తర్వాత జాతీయ సంస్థలు కావచ్చు, ఇతర ప్రభుత్వ రంగ సంస్థలు ఇచ్చే నివేదికలు కాదు, ఆయన ప్రజలు చీత్కరించబడిన ప్రజల చేత చీత్కరించబడినటువంటి ఒక నేత అనే విషయాన్ని కూడా ఆయన చెప్తున్నారు. అదేవిధంగా తెలంగాణ పార్లమెంట్ ఎన్నికల్లో ఖచ్చితంగా పనితీరు మెరుగుపరుచుకొని మంచి ఫలితాల వైపు దిశగా మాత్రం పార్టీ కార్యక్రమాలు చేపడుతుందన్న విషయాన్ని prakash reddy చెప్తున్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ మాధవ్తో శ్రీనివాస్, Siti Vision, Hyderabad.